నమస్తే అండి. సామెతలు వినడానికి చాలా సింపుల్గా ఉన్నా దానిలో ఎంతో అర్థం ఉంటుంది. 100 మాటల్లో చెప్పేదానిని సింపుల్గా ఒక్క లైన్లో చెప్పేయచ్చు. అలాంటి ఒక సామెత, నిదానమే ప్రధానము. నిదానంగా ఉంటే విజయం సాధించవచ్చు. అదేంటి నిదానంగా ఉంటే విజయం సాధించవచ్చా అనేటటువంటి సందేహం కలగక మానదు. ఈ ఒక చిన్న కథ వింటే అది మనకు అర్థం అవుతుంది. అయితే పూర్వం చిట్టాపురం గ్రామంలో శ్రీమాన్ అనేటటువంటి వ్యాపారి ఉండేవాడు. వస్తువులు కొనుగోలు చేసి వాటిని విక్రయించడము ఇతని పని. వస్తువులు తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని కొనుగోలు చేస్తూ ఉంటాడు. వాటిని వేరే గ్రామాలకు తీసుకువెళ్ళి అధిక లాభాలకు అమ్ముతాడు, అధిక లాభాలు ఆర్జిస్తాడు. అయితే ఈ క్రమంలోనే ఒకరోజు కొబ్బరి బొండాలను కూడా విక్రయించాలని నిర్ణయించుకుంటాడు. తక్కువ ధరకు ఎక్కడ లభిస్తాయో తెలుసుకొని ఆ గ్రామానికి వెళతాడు. ఎడ్ల బండి నిండా బొండాలను నింపుకొని పక్కనే ఉన్నటువంటి బోంపల్లి గ్రామానికి విక్రయించడానికి వెళ్తుంటాడు. అయితే ఆ గ్రామానికి అతను వెళ్ళడం అదే తొలిసారి. దారి కూడా సరిగ్గా తెలియదు. దాంతో దారి మధ్యలో మేకలు కాస్తున్నటువంటి ఒక మేకల కాపరిని, అయ్యా బోంపల్లి గ్రామానికి ఎలా వెళ్ళాలని అడుగుతాడు. అతను ఇలా నేరుగా వెళ్ళమని సమాధానమిస్తాడు. ఎంత సమయం పడుతుంది అని అడిగితే, నెమ్మదిగా వెళితే ఒక గంట సమయం పడుతుంది, వేగంగా వెళితే 2 గంటల సమయం పడుతుంది అని చెప్తాడు ఆయన. అదేంటి నెమ్మదిగా వెళితే గంట సమయం వేగంగా వెళ్ళిపోవచ్చు అంటాడు, వేగంగా వెళితే 2 గంటల సమయం పడుతుందని చెప్తాడు. వీడెవడండి బాబు తింగరోడ్లా ఉన్నాడని అనుకుంటూ ముందుకు సాగుతాడు ఆయన. త్వరగా గ్రామానికి చేరుకోవాలని ఎడ్లబండి వేగాన్ని పెంచుతాడు. అయితే ఆ గ్రామానికి వెళుతున్నటువంటి మార్గంలో రోడ్డుపై పెద్ద గుంత ఉంటుంది. వేగంగా వెళ్ళడం వలన శ్రీమాన్ ఆ గుంతను గమనించకుండా వెళ్ళిపోతాడు. అయితే గుంతలోంచి వేగంగా వెళ్ళడంతో ఎడ్ల బండి ఒక్కసారిగా ఎగురుతోంది. దీంతో బండిలో ఉన్నటువంటి కొబ్బరి బొండాలన్నీ చెల్లా చెదురుగా రోడ్డు మీద పడిపోతాయి. వాటన్నింటినీ నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఏరుకుంటూ ఒక్కొక్కటిగా ఏరుకుంటూ మళ్ళీ బండిలో వేసుకుని భూంపల్లి వెళ్ళేసరికి ఆ మేకల కాపరి చెప్పున్నాడు కదా, ఆ మేకల కాపరి చెప్పినట్లు 2 గంటల సమయం పట్టింది. అప్పుడు అర్థమైంది నిదానమే ప్రధానము అన్న సామెతలో ఎంత నిజం ఉందో అని. మనలో కూడా చాలామంది జీవితంలో త్వరగా విజయం సాధించేయాలని అడ్డదారిలో వేగంగా వెళ్ళడానికి ప్రయత్నించి బోర్లా పడతారు. అందుకే నిదానంగా ఉంటూ సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ జీవితంలో ముందుకు సాగితే ఎప్పటికైనా విజయం సొంతమవుతుంది అనేటటువంటి గొప్ప సందేహం ఈ కథలో ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి 10 మందికి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే.